అందరికీ నమస్కారం అండి. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు దాన మహిమ గురించి చర్చించుకుందాం. దానం అంటే తెలుసు కదా, దానం అనగానే మనకి కర్ణుడు గుర్తుకొస్తాడు, తర్వాత బలిచక్రవర్తి గుర్తుకొస్తాడు. ఈ దానం అనేది చాలా గొప్ప గుణం. ఇప్పుడు అందరిలోనూ దాదాపు చాలామందిలో లోపించింది. అయితే దాని మహిమ కనుక తెలిసినట్టయితే అందరూ కూడా మళ్ళీ దానం చేయటానికి సిద్ధపడతారు. దానం చేయాలనేటువంటి కోరిక మనలో ఏ కొద్ది మందికో ఉంటుంది. చాలామంది దానం చేయడం వల్ల వచ్చేటువంటి ఫలితం తెలియక దాన ధర్మాలు చేయకుండా తమ జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. అయితే వాళ్ళ దగ్గర ఏమీ లేదా దానం చేయటానికంటే వాళ్ళ దగ్గర ఉన్నన్ని రకాలు ఎవరి దగ్గర ఉండవు. వారి దగ్గర ఉన్నటువంటి సొమ్ము కానీ, లేకపోతే సహాయం చేయటానికి ఉండేటువంటి అధికార దర్పం కానీ, ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటాయి. కానీ అసలు వాళ్ళకి దానం చేయటం అంటే ఇష్టం ఉండదు. ఇదేదో నేనే సొంతంగా చాలా కష్టపడి సంపాదించాను అని కూడా చెబుతూ ఉంటారు. అయితే వాళ్ళకి తెలియదు ఏంటంటే భగవంతుడి యొక్క అనుగ్రహం లేనిదే ఎవరో కూడా ఏమీ సంపాదించలేరు. మన వాంగ్మయ సర్వస్వం చేసిన ధర్మం వల్లే మనకు కామితార్థాలు అన్నీ సమకూరతాయని తెలుస్తుంది. ఈ విషయాన్ని తెలుసుకున్న ఒక వ్యక్తి జీవితం ఎంతగా మారిపోయిందో తెలిపేటువంటిది బలిచక్రవర్తి కథ. ఈ కథ తెలుసుకోవాలి. ఈ బలిచక్రవర్తి గురించి నేను ఒక లార్జ్ వీడియో చేస్తాను, దాంట్లో పూర్తిగా అతని కథని వివరిస్తాను. ఆయన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకే 3 అడుగుల భూమిని దానం చేసిన మహనీయుడిగా, గొప్ప దాతగా చరిత్రలో నిలిచిపోయాడు. మరి మనలో ఎంతమంది దాతలుగా నిలిచిపోయారో మనం చేతి వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. అంచేత దానగుణాన్ని పెంచుకుంటే, అంటే మనకు ఉన్న దాంట్లో కొద్దిగా అయినా చెయ్యాలి. మాకు లేదు కాబట్టి ఇవ్వట్లేదు, మాకే కనుక అన్ని వందల కోట్ల ఆస్తులుంటే మేము ఎరగబడి ఇచ్చేస్తాం. దానగుణం ఉన్నవాడు ఎంత ఉన్నా ఇస్తాడు, లేనివాడు ఎంత ఉన్నా ఇవ్వడు. అంచేత దానగుణం అలవాటు చేసుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వీడియో లైక్ చేసి